ఏం అజ్జు,
చెప్పు మీరా.
ఏం సీరియస్ అవుతున్నావు?
నేనేం సీరియస్ అయినా?
అట్లనే మాట్లాడుతున్నావే.
నేనేం అట్లే మాట్లాడాలి, ఫ్రీనే మాట్లాడతా. నీకు ఎప్పుడు అట్లనే అనిపిస్తుంది.
నువ్వు చేసేది కూడా అట్లనే ఉంటుంది.
నేనేం చేసినా?
ఇప్పుడు కూడా నా మీద సీరియస్ అవుతాను.
నేనేం సీరియస్ కాలే.
నువ్వు చెప్పే దాంట్లోనే సీరియస్ అవుతాను.
నేను సీరియస్ కాలే. నువ్వు మంచిగా చూస్తే మంచిగానే కనిపిస్తుంది. నీకు ఎప్పుడు సీరియస్గా ఉంటాను కాబట్టి అట్లనే కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు నేనే సీరియస్ ఉన్నా అనమాట.
నువ్వే నా మీద ఎగురుతాను.
లేదు బ్రో, దీని క్యారెక్టర్ చేయట్లే నా క్యారెక్టర్. రేపు ప్రామిస్ చెప్తున్నా, క్యారెక్టర్ చేయట్లే, నేను అట్లా ఉన్నాను.
రిజెక్ట్.
రిజెక్ట్, అందుకే క్యారెక్టర్ పండలే అది.
లేదు లేదు, అట్లనే ఉంటాడు.
ఆ!
ఏమా సీరియస్ అవుతాను?
మొత్తం కూల్. ఇంకేమన్నా అరిసిందంటే ఇంక మాట మాట్లాడినా మాట్లాడినా అంటే నోరు మోయి అని గట్టిగా అరుస్తుంది.
ఓకే. సో, మీరు షూట్‌కెళ్ళినప్పుడు ఎప్పుడైనా గొడవ పడతారా? అంటే అనుకున్న సీన్ రానప్పుడు, టైమ్ వేస్ట్ అవుతున్నప్పుడు?
పక్కా గొడవలే.
అంటే తిందే ఉంటుంది ప్రాపర్.
ఇంకేమన్నా నాకు కానీ కోపం తెప్పించిన అంటే నేను చేయను ఇంకా, అంతే, నేను చెయ్య.
హ్మ్.
అండ్ మరి నేనే బుజ్జగించి చేయమ్మా చేయమ్మా చేయమని చెప్పేసి చేపిస్తాను.
అసలు మీ వ్యూవర్స్‌కి మీకు 100 కామెంట్స్ వస్తే 90 కామెంట్స్ మీరు లవర్సా? వైఫ్ అండ్ హస్బెండా? ఇవే కామెంట్స్ వస్తే మిగతా 10 కామెంట్స్ మాత్రమే కంటెంట్ బావుంది, ఇలా బావుంది, అలా బావుందంటారు.
అవునవును.
అసలు మీరేంటి లవర్సా? వైఫ్ అండ్ హస్బెండా? ఫ్రెండ్సా?
మీరేమనుకుంటున్నారు?
అందరూ అనుకున్నది నేను అనుకుంటా గదా! లవర్స్ ఏమో పెళ్లి చేసుకోబోతున్నారేమో అనుకుంటున్నా.
అది
వామ్మో, పెళ్ళంటే చాలా కష్టం దీంతో. అంటే భరించలేము. ఇప్పుడు ఏదో కొంతకాలం అంటే భరించగలం, కానీ రీల్స్ టైంలో పర్సనల్గా అంటే
అబ్బా.
సో, మీ ఇద్దరి పరిచయం ఎలా అయిందసల?
అంటే నేను మామూలుగా ఇంట్లో రీల్స్ చేసుకుంటా అంటే ఇంట్లో అది కెమెరాకి పెట్టుకొని చేసుకుంటా అంటే అట్లే తిను
హ్మ్.
ఒకసారి అడిగింది అనమాట.
ఒకసారి అడిగినా నేను రీల్స్ చేద్దామా అని అడిగిన.
అంటే పక్క పక్కనేనా మీరు?
పక్క పక్కనే.
ఆ!
అడిగింటే సో చూసినాడు, అన్నీ చూసి మళ్ళీ వచ్చి నాకు అడిగినాడు. ఒక వీడియో అమ్మ చేసినాం, దాంతో బాగానే వచ్చింది, అందుకని ఇంక అట్లనే కంటిన్యూ చేసినాం.
ఫస్ట్ ఆడపిల్ల అని చెప్పేసి అది చేసినాము. దాని తర్వాత మరి చాలా గ్యాప్ ఇచ్చేసి నేను ఫ్రెండ్షిప్ రీల్స్ ఎక్కువ చేసిండే అప్పుడు.
హ్మ్.
దాని తర్వాత ఒకటి మరి ఒకటేమో లవ్ రీల్ చేసినాము, అది బాగా మంచి చేసిన వెంటనే వైరల్ అయింది.
ఓకే.
అది ఇంకప్పటి నుంచి ఇంకా
అప్పటి నుంచి అవే కంటిన్యూ.
హ్మ్.
మేమే ఇంకా
మీ ఊర్లో మీ వీడియోలు చూసిన వాళ్ళు మీకేదన్నా కాంప్లిమెంట్ ఇస్తారా? లైక్ మంచిగున్నాయి, చెడ్డగా?
కొంతమంది ఇస్తారు, కొంతమంది చూసి చూడనట్టు వెళ్ళిపోతుంటారు.
కొంతమంది ఇస్తారు, కొంతమంది అయితే ఇంకా ఏదో బూత్ పనులు చేస్తున్నామన్న స్థితిలో చూస్తారు
వాళ్ళతో ఏం లేదు,
హ్మ్.
అట్లా. కొంతమంది అయితే పర్లేదు బాగా చేస్తున్నారు ఇంకా అట్లనే చేయండి అనేది కొంతమంది ఇస్తారు. మంచిదైనా తీసుకుంటాం కానీ చెడ్డదైతే అస్సలు తీసుకోలేం. మనం చేయని తప్పుకు కూడా పడాలంటే కాదు కదా అట్లా.
హ్మ్. సో, మీరు చేసే కంటెంట్ చాలా బాగున్నాయి. ఫ్యామిలీ ఓరియెంటెడ్, ఫ్రెండ్స్‌కి సంబంధించి ఇప్పుడు జరిగే జనరేషన్‌ని బట్టి మీరు చేస్తున్నారు కదా! మరి దానికి బూతులాగా ఎందుకు చూస్తున్నారు? అంటే వాళ్ళకి తెలివి లేదంటారా?
అది వాళ్ళకే వదిలేస్తున్నా, వాళ్ళు ఎట్లా చూస్తారు. ఒక
ఇప్పుడు ఎంతోమంది instagram లో ఎక్స్‌పోజ్ చేస్తున్న వాళ్ళున్నారు.
అదే
అన్నెసెసరీ వీడియోలు అవి చూడాలన్నా అసహ్య పుడుతది. అలాంటి వీడియోలు చేస్తున్నారు. మీదైతే చాలా మంచిగున్నాయి. ఆ డ్రెస్సింగ్ కావచ్చు, కంటెంట్ కావచ్చు.
నేను మెయిన్ ఏమంటే అన్న డ్రెస్ స్టైల్ అనేది పూర్తిగా నీట్గా చేస్తాను, కానీ దానికే పేర్లు పెడతారు అట్లా.
ఆ! సో, నెక్స్ట్ ఏమన్నా సీరీస్‌లు ఏమన్నా చేసే ప్లాన్ ఉందా? ఓన్లీ రీల్స్‌తోనేనే?
లేదు అంటే సిరీస్ అలా ఒకటి అది అయిపోయింది.
అలా తనతో నా ప్రయాణమే.
అదే అలా తనతో నా ప్రయాణం అని చెప్పేసి ఆ సిరీస్ ప్లాన్ చేస్తాను.
ఓకే.
ఆల్మోస్ట్ అయిపోయింది అంతా, ఎడిటింగ్ చేసి అప్లోడ్.
అది కూడా మొత్తం మొబైల్ షూటేనా?
మొత్తం అన్నీ మొబైల్ షూట్.
మొబైల్ షూట్ అంటే మనకి రీల్స్కి మొబైల్స్లోనే తీయాలి, కెమెరాలో తీస్తే మరి
ఇంకోటి మొబైల్తో అలవాటు అయిన వాళ్ళు కెమెరాతో తీయాలంటే కొంచెం కష్టం కదా, అంటే మనం ఎట్లా కావాలి అట్లా యాంగిల్లో పెట్టుకొని చేసేసుకోవచ్చు.
కొంచెం కష్టం. అవునవునవును.
సో మీకు వచ్చిన కామెంట్లలో ఏదైనా కామెంట్ చూసి బాధపడ్డారా?
నేనైతే చాలా బాధపడ్డా. నాకైతే చాలా వచ్చినాయి కూడా. అవి చూసినప్పుడల్లా
అంటే ఇది నా కథ అనే సిరీస్ అప్పుడు ఈమె నన్ను మోసం చేస్తుంది, నన్ను ఘోరంగా చేసినారు.
నేను ఆ క్యారెక్టర్ చేయనంటే చేయనని చెప్పినాను, అదేదో నా ఒళ్ళో పడుకునే చనిపోతాడు.
కానీ
బా దానికి వచ్చిన ఇంకా అసలు ఇంకా మాటలు తీసుకోలేను నేను, అంత గలీజ్గా, నిజంగా అంటే అంత గలీజ్గా వచ్చినాయి.
అంటే ఆ క్యారెక్టర్ తిట్టినారు కానీ ఇది తిన్నాను కాదు కదా.
క్యారెక్టర్ తిట్టిండేది వేరే వాళ్ళు చూడరు, నాకు సరిపోయిన వాళ్ళు. దాంట్లో నాకు వచ్చిన కామెంట్స్ మాత్రమే చూస్తారు, ఇట్లా మాట్లాడుతున్నారు ఇట్లా అంటున్నారు అని. దాని
అసలు ఆ క్యారెక్టర్ ఏంటి అసలు మీరు చేసింది?
తిను నన్ను లవ్ చేసి ఉంటాడు, నేను లవ్ చేస్తూ వీళ్ళ ఫ్రెండ్తోనే వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకుంటాను.
సూపర్, అమ్మాయి అనిపించుకున్నారు.
బేబీ మూవీలో హీరోయిన్ తిట్టినట్టే తిట్టారు.
బేబీ బేబీ మూవీలో హీరోయిన్ కూడా తిట్టలేదు, అంతగా తిట్టినారు నన్ను అయితే నిజంగా అంటే.
ఒక 5-6 కామెంట్లు చెప్పండి మీకు తిట్టితే.
అమ్మో వద్దు,
అన్నీ 18+, అన్నీ బీప్ సౌండ్ వేసుకోవాలి ఇప్పుడు.
అమ్మ.
అన్నీ హైప్లో ఇంకా అస్సలు
సో మీ ఇద్దరు ఫ్రెండ్షిప్ బాగానే ఉంది. అంటే ఒక్క వీడియో నుంచి స్టార్ట్ అయిన ఫ్రెండ్షిప్, అంటే వీడియో నుంచి స్టార్ట్ అయిన ఫ్రెండ్షిప్ లవ్ వరకు వచ్చి మ్యారేజ్ వరకు వెళ్ళిపోయిందా?
వీడియో నుంచి అది మీ ఊహకే వదిలేస్తున్నా.
ఊహకంటే ఏం ఊహించుకోరా, నాకు అర్థం కావట్లేదు. సో జనరల్ ఇప్పుడు వ్యాలంటైన్స్ డేకి సంబంధించి ఏమైనా చేస్తున్నారా ప్రోగ్రామ్స్ మీరు?
ఇంకా చేయలేదు.
ఇంకా చేయలే, అంటే నెక్స్ట్ వస్తుంది కదా అప్పుడు ప్లాన్ చేస్తా పక్క.
సో మీకు ఆ రేంజ్లో కామెంట్స్ వచ్చినాయి కదా, కామెంట్ చూసినప్పుడు అనిపించలేదా నేను వీడియోలు బంద్ చేయాలి ఇంకా అవసరం లేదురా బాబు నాకు వీడియోలు అనిపించలేదు?
ఏడ్చేసిన నేను తిన దగ్గర, నేను చేయనంటే చేయను, ఇట్లా కామెంట్స్ వస్తున్నాయి, పని దగ్గర కూడా ఇష్యూ ఎక్కువ అవుతుంది నాకు, చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చేయను అని చాలా ఏడ్చిన అసలు నిజంగా అంటే. అన్నిటికీ సర్ది చెప్పుకుంటా మామూలు ఎదిగేటప్పుడు ఇవన్నీ వస్తుంటాయి అట్లా ఇట్లా.
అంటే నేనేమనుకుంటున్నా అంటే ఆయన అవసరానికి మిమ్మల్ని నచ్చి చెప్పి వీడియోలు చేయిస్తున్నాడని నేను అంటా, దానికి మీరేమంటారు?
అట్లయితే ఏం లేదు, తన అవసరానికి అయితే ఏమీ కానీ చేయలేదు. అంటే ఇట్లా మాట్లాడుతున్నారు, నేను పని చేసే దగ్గర ఇట్లా చెప్తున్నారు, వీడియోస్ తీస్తున్నాను, గలీజ్ కామెంట్స్ వస్తాయి, వాళ్ళ మర్యాదలు పోయే స్థితిలో మాట్లాడుతున్నారు, నేను చేయను అనే సిచ్యువేషన్ ఎదుర్కొన్న రోజులు కూడా తిన దగ్గర చాలా సార్లు ఏడ్చినా అనుకున్నా, వద్దు నేను చెయ్యను అని. కానీ లేదు చెయ్యల్లా, నువ్వేంటో చూపించుకోవాలి, ప్రతిదీ టాలెంట్ ఉంది కదా ఎందుకు అట్లా చేస్తావని ఇది చేస్తాడు.
ఇప్పుడు మీలో టాలెంట్ ఉంది, ఓకే ఫైన్. నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఆయన వీడియోలు చేయాలి, ఆయన కంటెంట్ రైటర్ ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నాడు, ఆయనకు ఒక కంటెంట్ కావాలి, చేయడానికి ఒక అమ్మాయి కావాలి, కాబట్టి మీరు చేయనంటే కూడా మిమ్మల్ని బలవంతంగా ఒప్పించి చేస్తున్నాడని నేను అంటా.
తనకి అంత చాలా మంది అమ్మాయిలు మెసేజ్ చేసినారు నన్ను పిలుచుకోండి అని, కానీ ఎవరికి చెప్పలే, నాతోనే చేయాలని అంతే.
ఓకే.
మంచి కాంబినేషన్ బాగుంది.
So bad comments only ఆమెకు వచ్చినాయి, మీకు రాలేదా?
combination
నాకు చాలా తక్కువ. మనం అంటే రాసేది నేనే కాబట్టి నాకు చేస్తాయి.
తక్కువ. తిని ఎట్లంటే తినని ఏమనేది అట్లా నన్ను అయితే ఇంకా అసలు.
ఈయన క్యారెక్టర్ మంచిగా రాసి పెట్టుకుంటాడు. అంటే ఈయన కాబట్టి హీరో టైప్‌లో రాసుకుంటాడు. మిమ్మల్ని పక్కోళ్ళని.
అవునవును, నన్ను చూస్తే అందరూ అంటారు నిన్న చాలా మంచిదాన్ని కానీ చూసే గట్టిగా అనిపిస్తాను అంతేగాని చాలా
ఓకే.
మంచి అని మేము చెప్పాలా నీకు, నువ్వు చెప్పుకో కూడా.
సెన్సిటివ్ నిజంగా. అంటే నువ్వు ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, నేనే చెప్పుకుంటా.
ఓకే. మీరేం పని చేస్తారమ్మా?
నేను మామూలుగా అంటే హోటల్లో వర్క్ చేస్తానన్న, అంటే పార్సల్ సిస్టంలోకి వెళ్తాను.
హ్మ్. హ్మ్. సో, అక్కడ మీ వీడియోల వల్ల మీకు ప్రాబ్లమ్ అయితుందా?
చాలా నిజంగా అంటే మా ఓనర్ ఎట్లా
హ్మ్.
మాకు చెడ్డ పేరు నువ్వు వీడియోలు చేస్తే.
అంటే ఫస్ట్లో మంచోడు మా ఓనర్ అయితే, లేదని లేదు. కానీ పక్కన చెప్పేవాళ్ళు ఎట్లా చెప్తారంటే ఏదో ఏదో పనులు చేస్తున్నారు అట్లా ఇట్లా, వాళ్ళకి ఎట్లా చెడ్డ పేరు వస్తుంది అనే స్థితిలో మాట్లాడే అటు నుంచి వచ్చే ఫస్ట్లో బాగానే ఉండే వీడియోస్ వల్ల కొంచెం ఇష్యూ అయ్యా, ఇంకా అక్కడ మానేసిన.
హ్మ్. ఇప్పుడు మీరు పని చేసే దగ్గర మిమ్మల్ని గుర్తుపట్టే వాళ్ళు కూడా వస్తారు కదా!
చాలా మంది వస్తారు కస్టమర్లు అయితే, కనీసం ఒక ఇద్దరు ముగ్గురైనా సెల్ఫీ తీసుకుంటారు వచ్చి. నేను ఎందుకంటే ముందు పక్కకు పోను, వెనక పక్క అడుగుతారు వచ్చి, మీ వీడియోస్ బాగుంటాయి అక్క, మీరు బాగా చేస్తారు అట్లా ఇట్లా అని అడుగుతారు.
హ్మ్.
కొంతమంది చెప్పేది ఎట్లా అంటే నా వర్క్ చేసుకుంటానే నేను ఇది చేసుకుంటా, వీడియోస్కి అయితే ఎప్పుడే కానీ నేను లీవ్ పెట్టి కానీ పోవాల్సిన అవసరం కూడా నాకు లేదు, ఎందుకంటే నాకున్న టైంలోనే చేసుకుంటాను నేను.
హ్మ్.
అట్లా చెప్పే వాళ్ళ దాన్ని బట్టి ఎట్లా అంటే మాకేమో చెడ్డ పేరు వస్తుంది అనే రేంజ్కి అనేది వెళ్ళి
ఎప్పుడు మీరు మీ ఓనర్‌కి చెప్పలేదా? నేను చేసే వీడియోలు గివి చూడండి. దీనివల్ల మీకు చెడ్డ పేరు ఎలా వస్తుందని చూపియలేదా?
చూస్తారు, అందరూ చూస్తారు, ప్రతి ఒక్కరూ చూస్తారు. కానీ ఆడ ఎట్లా అంటే కామెంట్స్ గలీజ్ వస్తాయి కదా అని నేనైతే ఎప్పుడు కానీ గలీజ్గా అయితే చేయను, ఎందుకంటే నాకు పాప ఉండే పని కాబట్టి నేను ఎప్పుడు అట్లా వీడియోస్ చేయను. నా డ్రెస్ స్టైల్ కానీ ఏదైనా కానీ అంత నీట్గా వేసుకుంటాను నేను. ఏదైనా ఇప్పుడు instagram ఓపెన్ చేస్తే కొన్ని కొన్ని వీడియోస్ చూసే కాదు అసలు తెలుసా, అంత గలీజ్గా ఉండే.
అవును.
అట్లా వాళ్ళకి లేని బాధ నాకు ఒకటే ఇది.